హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాకైతే కలిగిందండి. మా వారు తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్తే మేము ప్రతి సంవత్సరం కూడా లక్కీ డిప్ వేస్తూ ఉంటాం అనమాట. ఎప్పుడు కూడా మాకైతే అనుగ్రహం కలగలేదండి. ప్రతి సంవత్సరం ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి వేస్తూ ఉంటాము. వెళ్ళిన వాళ్ళందరికీ కూడా చెప్తూ ఉంటారనమాట మా వారు లక్కీ డిప్ వేసుకోమని. ఎప్పుడు వేసినా కూడా మనకు అసలు లక్కీ డిప్ తగలట్లేదు, ఆ స్వామి దయ మన మీద లేదు అని అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఈసారి అయితే సుప్రభాత సేవ అయితే తగిలిందండి. చాలా ఆనందంగా అనిపించింది మా వారికి అయితే. ఎందుకంటే తగిలింది మా వారికి అనమాట. నేను వెళ్ళలేదండి, ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళారు. ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి వేసుకుంటే వాళ్ళకి సుప్రభాత సేవ తగిలిందనమాట. సుప్రభాత సేవ, బ్రేక్ దర్శనం రెండు కూడా ఒకే రోజు పూర్తి చేసుకున్నారండి. ఇంటికి వచ్చిన తర్వాత సింపుల్గా పూజ అయితే చేసుకోవాలనిపించింది. వెంకటేశ్వర స్వామికి పరమాన్నము పులిహార అయితే చేసి దీపారాధన అయితే చేసుకున్నామండి. మన ఓపికని బట్టి ఏ ప్రసాదం అయినా చేసి పెట్టుకోవచ్చండి. మనకి త్వరగా అయిపోతుందని చెప్పి నేను ఇక్కడ పరమాన్నము పులిహార అయితే చేసుకున్నాను. పరమాన్నం చాలా ఫాస్ట్గా త్వరగా వండుకోవాలి అంటే ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే మనకి పరమాన్నం త్వరగా అయిపోతుంది. ఒక గ్లాస్ రైస్ వేసుకుని అరగంట నానబెట్టుకున్న తర్వాత 3 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్లు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని 3 విజిల్స్ వేయించుకుంటే మనకి పరమాన్నం మెత్తగా ఉడికిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పాలన్నీ పొంగిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుందన్నమాట. పాలన్నీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్వీట్కి సరిపడేట్టుగా బెల్లం, కొంచెం నెయ్యి, అలాగే ఇలాచీ పొడి వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి పరమాన్నం రెడీ అయిపోతుందండి. ఇలా కుక్కర్లో చేసుకుంటే మనకి చాలా త్వరగా అయిపోతుంది. అదే స్టవ్ మీద పెట్టుకుని గిన్నెతో ఉడికించుకుంటే చాలా టైం పడుతుంది అనమాట. టైం సేవింగ్ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి ఇలా వండుకుంటే. పరమాన్నము పులిహోర రెండు కూడా ప్రసాదాలు చేసి రెడీ పెట్టుకున్నానండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటోకి నేను తులసిమాల అయితే కట్టుకుంటున్నాను అనమాట. అప్పటికప్పుడు పూల దండ కావాలంటే ఇలా మనం కొంచెం తులసి మధ్య మధ్యలో చామంతి పూలు వేసి దండ కట్టుకుంటే సింపుల్గా తులసిమాల అయితే రెడీ అయిపోతుంది. తులసిమాల అయితే స్వామివారికి అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామి దీపారాధన అంటే మట్టి మూకుట్లో నూనె కానీ నెయ్యి కానీ వేసి దీపం వెలిగించుకుంటారు నామం పెట్టి. ప్రతిసారి తిరుపతి వెళ్ళొచ్చినప్పుడల్లా అంత పెద్ద దీపం పెట్టుకుని మనం దీపారాధన అయితే చేసుకోలేమండి. ఇలా సింపుల్గా ఆవు నెయ్యి 2 ఒత్తులు వేసుకుని వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర దీపం పెట్టుకుని మనం తెచ్చుకున్న తిరుపతి లడ్డు ప్రసాదం, మనం చేసుకునే ప్రసాదాలు కూడా స్వామివారికి చెల్లించుకుని దీపం అయితే పెట్టుకుంటాం అనమాట. మేమైతే చాలా సింపుల్గానే చేసుకున్నామండి. స్వామివారికి దీపారాధన చేసుకుని గోవిందనామాలు అయితే చదువుకున్నాము. గోవిందనామాలు చదువుకున్న తర్వాత మనం తెచ్చుకున్న తిరుపతి లడ్డు, ఇంట్లో చేసుకున్న పరమాన్నం పులిహోర స్వామివారికి చెల్లించి హారతి అయితే ఇచ్చి తాంబూలం కూడా పెట్టుకున్నాము, ధూపం కూడా వేసుకున్నాము. ఈ విధంగా అయితే మేము పూజ చేసుకున్నామండి. ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అలాగే అనిపిస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఆయన అనుగ్రహం లేనిదే ఆ కొండ మీద కాలు కూడా పెట్టలేమండి. ఆయన దయ ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూడటం తప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.